బలి తీసుకోవద్దు పేదల ప్రాణాలు. ఇవ్వాలి 1వ తారీఖు ఇళ్ళ వద్దనే పెన్షన్. ఇవ్వాలి 1వ తారీఖు ఇళ్ళ వద్దనే పెన్షన్.
మమ్మల్ని కూడా చంపేయండి, మమ్మల్ని కూడా చంపేయండి. వాళ్ళతో 31 మంది చచ్చిపోయారు.
ఇక్కడ ఉన్న పోలీసులందరికీ కూడా తల్లిదండ్రులు వృద్ధులు ఉన్నారు. ఎండలకి పెన్షన్ కనుక వెళ్తే వాళ్ళు చస్తారు, దానికి మీరే బాధ్యులు అవుతారు. మీకు మానవత్వం ఉంటే మీరు పక్కకి వెళ్ళిపోండి.
ఈ నెలలో 36 మంది
నశించాలి సిఎస్ గారి మొండి వైఖరి, నశించాలి సిఎస్ గారి మొండి వైఖరి.
నశించాలి,
ఇంటి వద్దనే 1వ తారీఖు పెన్షన్ ఇవ్వాలి, ఇంటి వద్దనే.
పేదల ప్రాణాలు.
చీఫ్ సెక్రటరీ గారిని కలవటం జరిగింది. ఎన్డీఏ పక్షాలు గత నెలలో మార్చి చివరి వారంలో వైసీపీ నాయకుల కాంట్రాక్టర్లు, ఎమ్మెల్యేలు, మంత్రులు సంబంధించిన బిల్లులు 13,000 కోట్ల రూపాయలు ఖజానా అంతా ఖాళీ చేసి ఏప్రిల్ 1, 2, 3వ తారీఖు సాయంత్రం వరకు సచివాలయాల దగ్గరికి కానీ పెన్షన్ ఇచ్చే వాళ్ళ దగ్గర అధికారుల దగ్గరికి కానీ డబ్బు చేరని పరిస్థితి ఉంది. దానివల్ల దగ్గర దగ్గర 33 మంది పెన్షన్దారులు చనిపోయారు. శవరాజకీయాలు చేస్తూ ఒక మంత్రి ఆ వృద్ధురాలు శవాన్ని రోడ్డు మీద తీసుకురావాలి, పార్టీ కార్యాలయాల దగ్గరికి తీసుకురావాలని కూడా అక్కడ ఆ రోజు మంత్రి జోగి రమేష్ ప్రయత్నం చేసింది కూడా మీరు చూశారు. అటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. 29, 30 ఈ నెలలో కల్లా పెన్షన్ డబ్బులు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ దగ్గరికి మ్యాపింగ్ చేసి పంపించండి. మే 1వ తారీఖు 6 గంటల కల్లా ఇవాళ ఏదైతే పెద్దలు చెప్పారో సచివాలయ సిబ్బంది కావచ్చు, విలేజ్ సెక్రటరీలు కావచ్చు, ఆ ఉపాధ్యాయులు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, అంగన్వాడీ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు 4 లక్షల మంది దాకా ఉన్నారు. ఒక్కొక్క ఉద్యోగి 20 మంది చొప్పున ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఇచ్చే అవకాశం ఈజీగా డోర్ స్టెప్లో ఇంటికి వచ్చి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే అవకాశం ఉన్నప్పటికి కూడా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి దురుద్దేశపూర్వకంగా ఈ ప్రభుత్వానికి లబ్ధి చేయాలని, వైసీపీ పార్టీకి లబ్ధి చేయాలని ఆ పార్టీకి కొమ్ముగాస్తూ ఇవాళ నిర్ణయం తీసుకోకుండా చాలా కూల్గా మేము ఆలోచిస్తాం, మేము చూస్తాం, మేము మాట్లాడతాం అంటున్నారే తప్ప హ్యూమనిటేరియన్ గ్రౌండ్స్ మీద, మానవతా దృక్పథం మీద సిఈసి చీఫ్ election commissioner ఏదైతే ఇచ్చిన ఆదేశాలని లెటర్ ఇన్ స్పిరిట్లో తీసుకోకుండా కాలయాపన చేసే కార్యక్రమమే కనపడింది. మళ్ళీ అటువంటి సంఘటనలో, దురదృష్టకర సంఘటనలో పునరావృతం అయితే దానికి పూర్తి బాధ్యత ముఖ్యమంత్రి Jaganmohan Reddy, chief secretary Jawahar Reddy, CBI ED కేసులో సహనిందితుడిగా ఉన్న సెర్ఫ్ సిఇఓ మురళీధర్ రెడ్డి కూడా బాధ్యత వహించాలి. జిల్లా కలెక్టర్లు కూడా మళ్ళీ తెలియజేస్తున్నాం, మీకున్న అవకాశాలన్నీ కూడా సద్వినియోగం చేసుకొని చీఫ్ సెక్రటరీకి గట్టిగా చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా డోర్ టు డోర్ ఇంటి వద్దే డోర్ స్టెప్ దగ్గరే పెన్షన్ ఇవ్వాలని నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి 24వ తారీఖున ఉత్తర్వు రాశారు. దాని మీద 26వ రాత్రి చీఫ్ సెక్రటరీకి ఆదేశాలు వచ్చినాయి. వచ్చినప్పటికి కూడా చీఫ్ సెక్రటరీ ఉద్దేశపూర్వకంగా, దురుద్దేశపూర్వకంగా కాలయాపన చేసి దురదృష్టకర సంఘటనలు జరగాలనే ప్రయత్నం ప్రభుత్వం దగ్గర, చీఫ్ సెక్రటరీ దగ్గర కనపడుతుంది, ముఖ్యమంత్రి దగ్గర. ఇమ్మీడియట్గా మీ దుర్మార్గపు ఆలోచనలు పక్కన పెట్టి, కట్టిపెట్టి మే 1 ఉదయం 6 గంటలకల్లా ఇంటి వద్దే పెన్షన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అండి, రాష్ట్రంలో గత 5 ఏళ్లుగా రాక్షస పరిపాలన జరుగుతూ ఉన్నది. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చిన తర్వాత కూడా ఇంకా అదే రాక్షస పరిపాలన కొనసాగుతూ ఉన్నది. ఈ రోజున ఎన్డీఏ కూటమి, Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ముఖ్య నాయకులందరం కలిసి పెద్ద రిప్రజెంటేషన్ పట్టుకొని చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారి దగ్గరకు వచ్చాం. అనుమతి తీసుకునే, అయ్యా మళ్ళా రేపు 1 తారీఖు నుంచి రాష్ట్రంలో ఉన్న వృద్ధులకి పెన్షన్లు ఇవ్వాలి. పోయినసారి మీ పొరపాటు వల్ల, మీ నిర్లక్ష్యం వల్ల, మీ అలక్ష్యం వల్ల, మీ తొందరపాటుతనం వల్ల, మీ దురుద్దేశం వల్ల, మీ దుర్మార్గపు ఆలోచన వల్ల 33 వృద్ధులు వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు. ఈసారి అటువంటిది జరగటానికి వీలేదు, అటువంటి అన్యాయం జరగటానికి వీలేదు, ఒక్క ప్రాణం కూడా పోవటానికి వీలేదు. Door to door మీరు ప్లీజ్ డోర్ టు డోర్ మీరు పంపిణీ చేయాలి. అంతకుముందు ఏదైతే పంపిణీ చేశారో ఆ విధంగానే పంపిణీ చేయాలి. మీరేదో సిబ్బంది లేరు అంటున్నారట, బోళ్ళ మంది సిబ్బందులు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, సెర్పులో ఉన్నారు, అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు, వీళ్ళందరినీ పెట్టుకొని చేయండి. సారా కొట్ల దగ్గర వీటి ఉపాధ్యాయుల్ని కాపలా పెట్టిన దుర్మార్గపు ప్రభుత్వం ఇది. ఆ ఉపాధ్యాయుల్ని పెన్షన్లు పంపిణీకి ఉపయోగించరా అని అడిగాం. తెల్లమోహం వేశారు ఆయన. చాలామంది మీరు లేరన్నారు, మేము ఉన్నామని చెప్పి ప్రభుత్వంలో పనిచేస్తున్న వాళ్ళ లిస్ట్ అంతా ఇచ్చాం. ఆ లిస్టు ప్రకారం డోర్ టు డోర్ మీరు పంపిణీ చేయవలసిందన్నాం. Election Commission కూడా మీకు ఉత్తర్వు ఇచ్చింది. మీరు ఇదే స్పిరిట్లో ఒక్క పెన్షన్దారుడు కూడా, ఒక్క వృద్ధుడు కూడా ఇబ్బంది పడటానికి లేదు. ఎటువంటి ఇబ్బంది లేకుండా గతంలో జరిగిన రీతిలోనే పెన్షన్ల పంపిణీ చేయమని Election Commission ఆదేశించిన రీతిలో, ఆదేశించిన నేపథ్యంలో మీరు పెన్షన్లు ఇవ్వాలని చెప్పి కోరితే ఆయన కర్ర విరగకుండా పాము చావకుండా చాలాసేపు మమ్మల్ని కన్విన్స్ చేస్తున్నారు. Election Commission మేము చెప్పుకుంటామన్నారు. చెప్పుకోవటం కాదు, ఒక్క వృద్ధుడు కూడా ఇబ్బంది పడకుండా ఇవ్వాలని కోరాం. ఆయన వినే స్థితిలో లేరు. ఏదో ఇన్ఫ్లుయెన్స్కి గురైనట్లుగా ఆయన ముఖ కవళికలు మాకు కనపడుతున్నాయి. అందుకనే వచ్చి మేమందరం కూడా ఇక్కడ ధర్నా చేశాం. లాగి అవతల పడేశారు పోలీసులు. అయ్యా మీ తల్లిదండ్రులు కూడా పెన్షన్లు తీసుకుంటున్నారు, ఎందుకు ఇబ్బంది పడుతున్నామన్నా కూడా లెక్క చేయకుండా లాగి ఇక్కడ తీసుకొచ్చి పడేశారు. రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. పెన్షన్ల తరఫున పోరాటం చేస్తున్నాం, పెన్షన్ల తరఫున మేము ఆరాటం పడుతున్నాం. ఒక్క వృద్ధుడు కూడా ప్రాణాలు కోల్పోకూడదని మేము అభిలషిస్తున్నాం. అదే విషయాన్ని చీఫ్ సెక్రటరీ గారికి చెబితే చాలా నిర్లక్ష్యం వహించారు ఆయన. ఒక్క ప్రాణం పోయినా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారే బాధ్యత వహించాలని తెలియజేస్తున్నాం. పెద్దలు జనసేన పార్టీ శివశంకర్ గారు మాట్లాడతారు, ప్రధాన కార్యదర్శి.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మా పెద్దలు వర్ల రామయ్య.